Vivaha channel all India matrimony service Telugu రాష్ట్రాలకు చెందిన అన్ని కులాల వివాహ సమాచార వేదిక. ఈ vivaha channel గతంలో రెండు వేల ఏడవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం వరకు ఉచిత వివాహ సమాచారాన్ని అందించింది. కరోనా సమయంలో ఎంతోమంది వివాహాలకు కారణం అయ్యింది. మొదట ఈ vivaha channel బ్రాహ్మణ మ్యాట్రిమోనీగా ఉండి రెండు వేల ఇరవై ఒకటి నుండి అన్ని కులాలకు వివాహ సమాచారాన్ని అందిస్తూ వస్తోంది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి నెలలో vivaha channel నిర్వహించిన వధూవరుల వివాహ పరిచయ వేదికలో ఇరవై తొమ్మిది మంది పాల్గొంటే ఇరవై రెండు మందికి ఇరవై రెండు రోజుల లోపే వివాహ సంబంధాలు కుదిరి వారి ప్రొఫైల్స్ vivaha channel నుండి డీల్ చేయమనే సమాచారం కూడా vivaha channel అందుకుంది. ఈ ఘనత వివాహ ఛానల్కి దక్కింది. ఆర్థికంగా లక్షల రూపాయలు వివాహ ఛానల్కి ఖర్చు పెట్టాం. కేవలం గ్రాఫిక్ డిజైన్ కోసం ఇప్పటి వరకు మేం ఖర్చు పెట్టింది ఐదు లక్షల రూపాయలు అంటే ఎవ్వరూ నమ్మలేరు. పరిచయ వేదికల ద్వారా, వివాహ ప్రకటనల ద్వారా, ఏ డిమాండు లేని ప్రకటనలను, వివాహ సమాచారాన్ని vivaha channel ద్వారా పోస్ట్ చేసి జీవితాన్ని అందించిన ఘనత వివాహ ఛానల్కి ఉంది. అయితే ఇకపై ఉచిత వివాహ సమాచారం అందించాలన్నా లేదా ఉచితంగా సమాచారం అందుకోవాలన్నా వివాహ ఛానల్కి మీ వంతు ఆర్థిక సహాయం చేస్తేనే vivaha channel మీకు అటువంటి సహకారం సహాయం చేయగలుగుతుంది. ఆఫీసు అమ్మాయికి పదివేల రూపాయలు కావాలి, ఆఫీసు రెంట్కు పదివేల రూపాయలు కావాలి, అదనపు ఖర్చుల కోసం పదివేల రూపాయలు కావాలి. ఇవి సమకూరితేనే ఉచిత సమాచారం అన్ని కులాలకు మూడు నెలల కాలం పాటు అందించే అవకాశం ఏర్పడుతుంది. విశాఖపట్నం పరిధిలో నివసించే వారు ఎవరైనా వివాహ ఛానల్కి చేయూతగా ముప్పై వేల రూపాయలను ఆర్థికంగా విరాళం చేయగలిగితే మూడు నెలల పాటు ఆ ప్రాంతంలో ఆఫీసు ఏర్పాటు చేసి ఉచిత వివాహ సమాచారం అందించడానికి vivaha channel సిద్ధంగా ఉంది అని హామీ ఇస్తున్నాం. మొత్తం బడ్జెట్ యాభై వేల రూపాయలు vivaha channel ఎస్టిమేషన్లో ఉంది. ఈ యాభై వేల రూపాయలు ఉంటే మూడు నెలల వివాహ సమాచారం పూర్తిగా ఉచితంగా అందించడంలో vivaha channel ముందంజలో ఉంది. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ మూడు నెలల పాటు వివాహ సమాచారం అందించడానికి మా లక్ష్యాన్ని మీ తోడ్పాటుతో సాధించుకోవటానికి ఆర్థిక చేయూత కావాలి అని అడుగుతోంది. ఆఫీసు అమ్మాయి ప్లస్ ఫోన్ రిసీవ్ చేసుకునే సౌలభ్యం vivaha channel కల్పిస్తాం. లక్షలు దారపోసి మోసపోతున్న వాళ్ళు నిజాయితీ కోసం వంద రూపాయల నుండి వెయ్యి రూపాయల లోపు విరాళం అందివ్వలేరా? కేవలం వంద రూపాయలు లేదా వెయ్యి రూపాయల కోసం మొహం చాటేస్తే జీవితంలో మరెప్పుడు vivaha channel ఉచిత సర్వీసు చేయలేదు.
ఈ నమ్మకం, భరోసా, నిజాయితీ మేము ఫోన్ ఎత్తినా ఎత్తకపోయినా మాట ఒకసారి ఇస్తే చేసి చూపించడమే లక్ష్యంగా వెన్ను చూపే లక్షణం ఆర్కే శ్రీనివాస్గా నాకైతే ఎప్పుడూ లేదు. లక్ష్యం ఉంటే లక్షలు సంపాదించవచ్చు. ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, వయసు దాటవేసుకుంటే లక్షలు కూడబెట్టిన ఏ అమ్మాయి మీతో జీవితం పంచుకోవడానికి ముందుకైతే రాదు. కేవలం మీ డబ్బు పంచుకోవడానికి మాత్రమే ముందుకు వస్తుంది. ఆర్కే శ్రీనివాస్గా నేను మీకు ఇస్తున్న ఈ ఆఫర్ కేవలం మూడు నెలలు మాత్రమే. ఆ తర్వాత మీలో ఎలాంటి చలనం లేకపోయినట్లయితే మరెప్పటికీ మీకు ఈ అవకాశాన్ని అయితే నేను ఇవ్వలేను. ఈ చివరి అవకాశం జారవిడ్చుకుంటే భవిష్యత్తులో ఎప్పుడూ ఉచితం అనే మాటతో నన్నైతే మీరు సంప్రదించలేరు. అప్పుడు నేను ఇదే ప్రస్తావన తెచ్చి మీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలేని మీ అసమర్థతనైతే నేను గుర్తు చేస్తాను. మరి మీరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు, ఆర్థిక సహాయం చేస్తారు. కొద్దిపాటి వంద రూపాయలు రెండు వందల రూపాయల పాటి ఆర్థిక సహాయంతో అవకాశాన్ని మెరుగుపరిస్తే భవిష్యత్తులో మరెంతగానో ఈ vivaha channel మీ అందరికీ బ్రాంచీలను విస్తరించి దగ్గరవుతుంది. మీరు నమ్మలేకపోతే కనుక కేవలం వంద రూపాయలు బయటికి వెళ్తే మీరు ఐదు సెకండ్లో ఖర్చు చేయొచ్చు. అదే ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఒక వంద మందో ఒక వెయ్యి మందో వేస్తే అది ఎంతోమంది జీవితాలకు స్వర్ణబాటగా మారుతుంది. మీరు ఏ దారి ఎంచుకుంటారో, ఏ లక్ష్యం వైపుగా ప్రయాణం చేస్తారో అవకాశం మీకు అయితే ఇస్తున్నాం. వెయిట్ అండ్ సీ. ఈ మూడు నెలల్లో మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారో చేజార్చుకుంటారో మీ అదృష్టాన్ని మీకే వదిలేస్తున్నాం. ఇట్లు ఆర్కే శ్రీనివాసు.